ఎదురుగా మహిళ ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఓ వైద్యుడు నిర్లక్ష్యంగా రీల్స్ చూస్తూ కూర్చున్న ఘటన ఆమె మృతికి దారితీసిన సంఘటన ఉత్తరప్రదేశ్లోని మైన్పూర్లో జరిగింది. ప్రవేష్ కుమారి అనే మహిళకు మంగళవారం ఛాతీ నొప్పి రావడంతో కుటుంబ సభ్యులు మహారాజా తేజ్ సింగ్ జిల్లా ఆసుపత్రికి తీసుకొచ్చారు. ఆ సమయంలో విధుల్లో ఉన్న డాక్టర్ ఆదర్శ్ సింగార్ను సంప్రదించగా బాధితురాలి వద్దకు నర్సులను పంపి ఆయన ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తూ కూర్చున్నారు. వైద్యం చేయాలని మహిళ కుటుంబ సభ్యులు వేడుకున్నా పట్టించుకోలేదు. రీల్స్ చూస్తున్న వైద్యుడికి ఎదురుగా ఉన్న బల్లపై 5 నిమిషాలు బాధతో విలవిల్లాడిన మహిళ ఆ తర్వాత ప్రాణాలు కోల్పోయింది. దీంతో కోపోద్రిక్తులైన మృతురాలి కుటుంబ సభ్యులు డాక్టర్పై దాడి చేయగా ఆయన కూడా ఎదురుదాడికి దిగారు. ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు వైద్యుడిపై కేసు నమోదు చేశారు. ఈ ఘటన మొత్తం సీసీ కెమెరాలో రికార్డు కాగా ఆ దృశ్యాలు వైరల్ అయ్యాయి. వీడేం డాక్టర్? మనుషులు దేవునిలాగా భావించేది డాక్టర్ను, గురువును. ఇక గురువు ముచ్చటైతే అందరికి మనకు తెలిసిపోయిందే, ఎట్లయింది గురువుల పరిస్థితి, సార్లను ఏ రకంగా పిల్లలు చూస్తున్నారు. అంతో కొంత గౌరవము, తర్వాత అభిమానం ఉన్నది ఒక డాక్టర్ వృత్తి మీదనే. ఈ డాక్టర్లు కూడా ఇగో ఇటువంటి అడ్డమైన వాడు ఒకడు తాకితే మిగిలిన వాళ్ళ మీద కూడా చెడు అభిప్రాయం కలుగుతుంది. వీడేం డాక్టర్, పిచ్చోడు.